బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక. చాలా మంది పీరియడ్స్ మిస్ అవ్వగానే ప్రెగ్నెంట్ వచ్చింది అనుకుంటారు. కొంతమంది ఫుడ్ టేస్ట్ చేంజ్ అవ్వడంతోనో లేదంటే ఏదైనా పుల్ల పుల్లగా తినాలనిపిస్తేనో ప్రెగ్నెన్సీ వచ్చింది అని చెప్పేసి చాలా మంది ఆశపడుతుంటారు. అయితే ప్రెగ్నెంట్ రావడానికి ముందు మనకి ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి అనే విషయాల్ని ఈరోజు మనకు చెప్పడానికి మనతో పాటు డాక్టర్ కావ్యప్రియ వజ్రాల గారు ఉన్నారు. ఆయన గైనకాలజిస్ట్. వారితో మాట్లాడి మరిన్ని విషయాల్ని తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ప్రెగ్నెంట్ రావడానికి ముందు ఒక అమ్మాయిలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి?
ప్రెగ్నెన్సీ ఈ రోజులో ఇరెగ్యులర్ పీరియడ్స్ అన్నది చాలా కామన్ అయిపోయింది, రైట్? పీసీఓడి వల్లనో లేకపోతే థైరాయిడ్ వల్లనో ఊబకాయం వల్లనో పీరియడ్స్ అన్నవి చాలా ఇరెగ్యులర్ అయిపోయినాయి. నా దగ్గరికి చాలామంది పీరియడ్స్ మిస్ అయినా కూడా ఒక 2-3 మంత్స్ మిస్ అవుతేనే వస్తారు. కానీ కొందరిట్లో ఎలా ఉంటుందంటే కొందరు ప్రెగ్నెన్సీ పాజిటివ్తో వస్తారు, కొందరు ఇంక వేరే ఏదైనా ప్రాబ్లమ్స్తో వస్తారు. సో ఈ పీసీఓడి వల్ల కానీ థైరాయిడ్ వల్ల కానీ పీరియడ్స్ రాకపోవడం, లేకపోతే ప్రెగ్నెన్సీ వల్ల పీరియడ్స్ రాకపోవడము ఎలా డిఫరెన్షియేట్ చేసుకోవాలి, ఎటువంటి లక్షణాలు ఉంటే మీకు ప్రెగ్నెన్సీ అనుకుని మీరు కన్ఫర్మ్ చేసుకోగలరు, క్లినికల్గా కన్ఫర్మ్ చేసుకోగలరో చెప్తాను. మనకి ఫస్ట్ ప్రెగ్నెన్సీ రాగానే ఫస్ట్ టేస్ట్ పోతుందండి. టేస్ట్ అన్నది మనకి ఏది తిన్నా కూడా రుచించదు. ఆ రుచించకపోవడం వల్ల పుల్లదనం ఎక్కువ తింటే ఆ టేస్ట్ అప్రిషియేట్ చేస్తాము అన్నట్టుగా పులుపు ఎక్కువగా తింటారనమాట. పులుపు ఎక్కువ తిన్నా కూడా మళ్ళీ వాళ్ళ గ్యాస్ట్రైటిస్ వస్తుంది, అది మర్చిపోతారు అందరూ. సో ఇదొక సిమ్టమ్ ఉంటుంది. ఇంకోటి ఆయాసంగా ఉంటుంది, కొంచెం ఒక 4 అడుగులు వేయగానే ఏంటి ఆయాసంగా ఉంది అనిపిస్తుంది. ఇంకొకటి చాలా వీక్గా అనిపిస్తుంది, అసలు ఎంత లోపల ఏదో శక్తి నశించినట్టు మనం ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెడతామన్నమాట. నార్మల్గా ఉండడానికి కూడా ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెడతా ఉంటాం. అండ్ మత్తుగా ఉంటుంది ప్రెగ్నెన్సీ కొత్తలో, మంచిగా దుప్పటి కప్పుకొని పడుకుందామా, ఏ పని చేయాలని అనిపించకపోవడం అలా అనిపిస్తుంది అనమాట. అంతేకాకుండా కొందరికి కాళ్ళ వాపులు రావచ్చు. ఆల్రెడీ కొందరికి ప్రోటీన్ డెఫిషియన్సీ వల్ల కాళ్ళ వాపులు ఉంటే అవి డిసప్పియర్ అవుతుండొచ్చు. సో రెండు రకాలుగా కూడా చూస్తాం. ఇంకోటి కొంచెం గుండె దడలు ఎక్కువగా వస్తూ ఉండడం మనం చూస్తూ ఉంటాం అనమాట. ఈ అన్ని లక్షణాలు. ఇంకొకటి కళ్ళు తిరగడం, పని చేసుకుంటూ చేసుకుంటూనే కళ్ళు తిరిగి ఇట్లా ఢమాలన పడిపోతూ ఉంటారు. సో అది కొంచెం డేంజరస్. సో ఇవన్నీ కొన్ని లక్షణాలు ఉంటా ఉంటాయి. ఇంకోటి కాన్స్టిపేషన్ కూడా వస్తూ ఉంటుంది, మూత్రం కూడా అడికడికి వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడే కదా వెళ్ళాను, అయ్యో అదేంటి గంటలోనే మళ్ళీ వస్తుంది అన్నట్టు ఉంటుంది. సో ఇవన్నీ కొన్ని లక్షణాలండి. ఇవన్నీ మీకు గనక ఇందులో మెజారిటీ అందరికీ అన్నీ ఉండాలని లేదు, మెజారిటీ కనుక ఉంటే అది మీరు క్లినికల్గా మిమ్మల్ని మీరు ఓకే ఇది ప్రెగ్నెన్సీ అని మీరు నిర్ధారించుకోవచ్చు అనమాట.
మ్యామ్, మీరు అన్నారు ఇంతకు ముందు పీరియడ్స్ టైంకి రావు, ఇర్రెగ్యులర్గా ఉంటాయి అని చెప్పేసి, ఎందుకు ఆ రీజన్ ఏంటి?
సో ఈ రోజుల్లో ఇరెగ్యులర్ పీరియడ్స్కి మోస్ట్ కామన్ ప్రాబ్లం వచ్చి పీసీఓడి. అందరూ లావు ఉన్న వాళ్ళకే పీసీఓడి వస్తుంది అని అంటారు, కానీ లావు ఉన్నా సన్నగున్నా ఇద్దరికి పీసీఓడి లక్షణాలు చూస్తున్నాం అనమాట. సో ఈ పీసీఓడి అన్నది చాలామంది లైఫ్ స్టైల్ డిసీజ్ అంటారు. It's basically a metabolism issue. మన బాడీలో కనుక మెటబాలిజం కనుక తగ్గిపోతే మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టార్ట్ అవుతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల పీసీఓడి. సో పీసీఓడి వస్తే లక్షణాలు ఎలా ఉంటాయి? ఫస్ట్ ఫ్యాట్ డిపాజిషన్ పొట్టలో స్టార్ట్ అవుతుంది, వెయిట్ గెయిన్ ఉంటుంది. తర్వాత మీకు అన్వాంటెడ్ హెయిర్ స్టార్ట్ అవుతుంది, కొందరికి పింపుల్స్ వస్తూ ఉంటాయి. ఇంకొకటి హెయిర్ లాస్, మనకి నార్మల్ పార్ట్స్లో అన్వాంటెడ్ హెయిర్ వస్తుంది, ఉండాల్సిన దగ్గర హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది. అదే మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అంటారు. అండ్ ఇంకా అసలు కంట్రోల్ అన్నది లేకుండా వెయిట్ గెయిన్ అన్నది అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ పీసీఓడి అన్నది మన బాడీలో జరిగే మెటబాలిజం ఎర్రర్ వల్ల ఇది ఒక ఓవేరియన్ అండ్ యూట్రైన్ రిఫ్లెక్షన్ మాత్రమే. పీసీఓడితో పాటు వేరే ప్రాబ్లమ్స్ లాంగ్ టర్మ్లో అది కనుక ట్రీట్ అవ్వకపోతే వస్తాయి. లైక్ డయాబెటీస్ రావచ్చు, ఎక్కువ అబ్నార్మల్ లిపిడ్స్ రావచ్చు, తొందరగా కార్డియాక్ ఇష్యూస్ వస్తుండొచ్చు, తొందరగా చాలా చిన్న ఏజ్లో క్యాన్సర్ వస్తుండొచ్చు. నా ఎక్స్పీరియన్స్లో చూసింది 26 ఇయర్స్కే నేను యూట్రైన్ క్యాన్సర్ చూసాను because of uncontrolled PCOD. So ఇంకా లాంగ్ రన్లో మనకి ఆల్జిమర్స్ డిసీజ్ రావచ్చు, సో కుషింగ్స్ డిసీజ్ కూడా రావచ్చు. సో ఇలా ఉంటాయన్నమాట.
మేడం, ప్రెగ్నెంట్ అవ్వాలి అనుకున్న టైంలో ఇలా పీరియడ్స్ మిస్ అయిన వెంటనే కూడా కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ తినద్దు అని చెప్పేసి అంటారు. తినడం వల్ల అబోర్షన్ అవుద్ది, లేదంటే కన్ఫర్మ్ అవ్వదు అని చెప్పేసి. ఇది ఎంతవరకు వాస్తవం? అలానే ఆ ఫుడ్ ఐటమ్స్ ఏంటి?
అంటే కొన్ని ఫుడ్ ఐటమ్స్ అబార్టిఫేషియంట్ అని అంటారు. ఇవి న్యాచురల్గా ఫుడ్స్లో కొన్నిట్లో ప్రోస్టాగ్లాండిన్ ఉండడం వల్ల అది యూట్రస్ మీద యాక్ట్ అయ్యి అబార్షన్ అవుతుంది. అందులో ఎక్కువగా అనుకునేది రా పపాయ, ఈ మనము కచ్చి బొప్పాస్ పండు. పండిన బొప్పాస్ పండు తింటే ప్రాబ్లం ఏమి ఉండదండి, కానీ పచ్చి బొప్పాస్ పండు తింటేనే అందులో ఎక్కువ ప్రోస్టాగ్లాండిన్స్ ఉంటాయి. సో దానివల్ల యూట్రస్ నుంచి ఎక్స్పెల్ అయిపోతుంది అని అంటారు. అంతేకాకుండా కొందరు పైనాపిల్ తినొద్దంటారు, పెరుగు తినొద్దంటారు, జామకాయ తినొద్దంటారు. ఇవన్నీ ఏంటంటే కొందరికి ఫుడ్ అలర్జీ ఉంటుంది. సో దానివల్ల కూడా ఎక్కువ తుమ్ములు దగ్గులు కనుక వస్తే అది మనకి ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ వల్ల ఒకవేళ కనుక ఆస్ గర్భసంచి ముఖద్వారం యొక్క పటుత్వం కనుక లేకపోతే బేబీ అన్నది ఎక్స్పెల్ అయిపోతుంది అనమాట. సో దానికి ఇది ఒక ప్రొవోకేటివ్ ఫ్యాక్టర్ లాగా ఉంటుంది. అందుకని ఎక్కువ ఈ ఫుడ్స్ పైనాపిల్ కానీ, పెరుగు కానీ, లేకపోతే జామకాయ కానీ అలాంటివి ఎక్కువ తినొద్దు అని అంటారు.
ఈ టైంలో అంటే ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయింది, సో ప్రెగ్నెంటా కాదా అని ఇంట్లోనే చాలా మంది టెస్ట్ చేసుకున్నారు. కానీ ఒక్కొక్కసారి రిజల్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది. కొంతమందికి ప్రెగ్నెంట్ అయినా కానీ లేదు అన్నట్టు చూపిస్తుంది చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల. సో అలాంటి టైంలో ఇంట్లోనే ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఏం చేయాలి వాళ్ళు?
అట్లీస్ట్ ఒక 5 వీక్స్ అన్నా ఆగాలి.
కొందరికి 4 వీక్స్ అయినా కూడా రాదు, కొందరికి బిఫోర్ 4 వీక్స్ కూడా పాజిటివ్ వస్తుంది. So it all depends on beta HCG levels in our body. లేదు మాకు ఇంత టెన్షన్ మా వల్ల కాదు, 4-5 వీక్స్ వరకు కూడా ఆగలేను, నాకు చాలా తొందరగా కనుక్కోవాలి అనుకుంటే విత్ ఇన్ 12 డేస్ మనకి సీరం బీటా హెచ్సిజీ చేసుకోవచ్చు, బ్లడ్ టెస్ట్ అది. దాంట్లో మనకు తెలిసిపోతుంది ప్రెగ్నెంటా కాదా అని. కానీ ఒకటి వెరీ ఇంపార్టెంట్, ఇది నేను చాలాసార్లు చెప్పాలనుకుంటాను. మనకి ప్రెగ్నెన్సీ సో శాక్ రావడము, హార్ట్ బీట్ రావడం కొంచెం టైం పడుతుంది. కానీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఎక్కడ ఉంది అన్నది లొకేషన్ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే majority of the times pregnancy అనేది గర్భసంచి లోపలనే ఫామ్ అవుతుంది. కానీ ఒక 10% ఛాన్సెస్లో ఏంటంటే అది ట్యూబ్లో ఫామ్ అవ్వడం, ఓవరీలో ఫామ్ అవ్వడం, గర్భసంచి ముఖద్వారం దగ్గర ఫామ్ అవ్వడం, అవన్నీ కొంచెము రిస్కీ అనమాట. అవన్నీ ఎప్పుడన్నా రప్చర్ అవ్వచ్చు. రప్చర్ అయ్యి మనం కొన్నిసార్లు ప్రెగ్నెంట్ ఉమెన్ ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశాలు ఉండొచ్చు. సో యాజ్ సూన్ యాజ్ మీ ప్రెగ్నెన్సీ test positive అన్న వెంటనే మీరు స్కాన్ చేయించుకొని అసలు అది ఎక్కడ ఉంది అన్నది నిర్ధారించుకోవడం very very important.
Thank you so much.
Thank you మా.